లక్పతి దీది అని ఒక కాన్సెప్ట్లో అట్లీస్ట్ 1 లక్ష హౌస్ హోల్డ్స్కి వాళ్ళకున్న వివిధ లైవ్లీహుడ్ ద్వారా మినిమం ఒక ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకురావాలి అని ఒక నిర్ణయంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మనకున్న పిఎంఈజీపీ ద్వారా, పిఎంఎఫ్ఎంఈ ద్వారా and bank linkages and other Stree Nidhi, Unnati అన్ని కార్యక్రమం ఒక I mean ఒక డౌట్ టైల్ చేసేసి ఎక్కడెక్కడ ఈ ఆంటర్ప్రెన్యూర్స్ మన ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసేసి పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ బిజినెస్గా ఇనిషియేట్ చేయడానికి ఒక ప్రణాళిక చేయడం జరిగింది. మన జిల్లాలో దాదాపుగా ఒక 4,75,000 హౌస్ హోల్డ్స్ అట్లా ఐడెంటిఫై చేశాము. దాంట్లో ఫస్ట్ 1 lakh house హోల్డ్స్కి ఈ కార్యక్రమం నెక్స్ట్ 1 ఇయర్లో కంప్లీట్ చేయడానికి ఆదేశం ఇవ్వడం జరిగింది. మన డిఆర్డిఏ ద్వారా ఉంటున్న వివిధ హైరార్కీలో ఉంటున్న వాళ్ళకి అందరికీ కూడా టు ఐడెంటిఫై ప్రాపర్ ఆంటర్ప్రెన్యూర్స్, ఎవరెవరికి ఆల్రెడీ లైవ్లీహుడ్ చేసిన వాళ్ళు, ఆ లైవ్లీహుడ్ ఏదైనా కొత్త ఏదైనా బిజినెస్ చిరు వ్యాపారాలు చేయడానికి కోసం ముందుకు వస్తున్న వాళ్ళని ప్రాపర్గా ఐడెంటిఫై చేసి వాళ్ళని బ్యాంకర్స్తో సంకల్పం చేసి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రధానమంత్రి గారు ఫస్ట్ ఇక్కడ నుంచి ఒక 20 ఇంపార్టెంట్ లైవ్లీహుడ్ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రెన్యూర్స్కి గుర్తింపు చేసి వాళ్ళకి సర్టిఫికేట్స్ వాళ్ళకి ఇచ్చేసి ప్రోత్సాహం చేయడం జరిగింది. ఇట్లా మన జిల్లాలో అట్లీస్ట్ 1 lakh beneficiaries మనం రీచ్ అవడానికి వివిధ రంగాల్లో ప్రయత్నం చేస్తున్నాము. దానికి ముఖ్యంగా బ్యాంకర్స్ మాత్రం కాకుండా ఎవరెవరు ఎస్హెచ్జి గ్రూప్స్ అన్ని కూడా అండదండలుగా ఉంది ఈ కార్యక్రమం సక్సెస్ చేయవలసిన కోరుతున్నాను.